హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్ అండి. అయ్యో ఏంటి అందరు చికెన్ తినొద్దు అని అంటున్నారు, ఏమైంది చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తుంది అని అనుకుంటున్నారా? కాదు, చికెన్ సిక్స్టీ ఫైవ్ కానీ మైదాతో చూపిస్తున్నాను. సేమ్ చికెన్ ఫీలింగే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవాళ రేపు చికెన్ తినొద్దు అని అంటే మనం నోళ్ళు ఏమైనా ఊకుంటాయా? ఏదో ఒకటి ట్రై చేయాలి, they same దాని ఫీలింగ్లో మనం తినాలి కదా. అందుకే నేను కొత్తగా మైదా పిండితో ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగా వచ్చింది. చూపిస్తున్నాను, నచ్చినట్లయితే చూడండి. కావాల్సిన పదార్థాలు మైదా పిండి, నూనె, పసుపు, కారం, ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా, అల్లం ఎల్లిగడ్డ, నిమ్మకాయ, కొంచెం కార్న్ఫ్లవర్, ఫుడ్ కలర్. ముందైతే మీకు ఎంత కావాలనో అంత మైదా పిండి తీసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం సేమ్ చపాతీ పిండి లెక్క తడుపుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకోండి. ఈవినింగ్ స్నాక్స్ లెక్క తీసుకోవచ్చు. మన పప్పంచికి సైడ్కి మనం చికెన్ ఫ్రై చేసుకుంటాం కదా, సేమ్ అలాగే కూడా చేసుకోవచ్చు. చూడండి, చేసి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి చూడండి ఇలా గట్టిగా చేసుకొని ఒక పది నిమిషాలు అట్లా మనం పక్కకు పెట్టేసుకుందాము. చూడండి పది నిమిషాలు అయింది కదా. దీంట్లో చల్ల వాటర్ వేసుకొని కొంచెం పిండిని కడుక్కుందాము. మైదా పిండితోని కూడా రెసిపీలు ఉన్నాయి, ఇంకొకటి కూడా ఉంది చూడండి, పెడుతుంది కూడా సేమ్ చికెన్ లెక్కనే ఉంటుంది కర్రీ అది. ఇదేమో సిక్స్టీ ఫైవ్. అయినా మైదా పిండి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట, హెల్త్ కూడా బాగానే ఉంటుందంట, నడుముల నొప్పికి కూడా. తెలీదు అంటే విన్నా నేను కూడా. చూడండి ఇట్లా మొత్తం అంతా కొంచెం మంచిగా కడుక్కోవాలి. ఇట్లా వైట్ వైట్ వస్తుంది కదా, అది కొంచెం పోయే వరకు కడిగేసుకోవాలి. ఇంత అయితే సరిపోతుంది. వాటర్ తీసేసుకుందాం. ఇంకా తీసుకొని మనం కొంచెము చిల్లుల గంటలో వేసుకొని కొంచెం ఆరబెట్టేసుకుందాము. చూడండి అది కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో వాటర్ వేసుకొని కొంచెం అంత పసుపు వేసుకుందాము. పిండి లోపలికి వెళ్ళి కొంచెం బాగుంటుంది. కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇది బాగా వేడయ్యే వరకు కొంచెం ఉప్పు వేసుకుందాము. మసలే వరకు పెట్టుకుందాము.
చూడండి, ఇట్లా మసిలిన తర్వాత మనం చేసుకున్న మైదా పిండి ఇవి ఉన్నాయి కదా, అది ఇందులో వేసుకోవాలి. ముద్దలకు ముద్దలు తీసేసుకొని వేసేసుకోవాలి. ఒక్క నిమిషం అయినాక మనం ఒకసారి కల్ వెనక్కి ముందుకు చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడకబెట్టాలి. ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, ఆల్రెడీ ఉడికిపోతుంది, తొందరగానే అవుతుంది. చూడండి, ఇలా మెల్లగా తిప్పేసుకోవాలి. ఇట్లా అయిన తర్వాత తీసేసుకుందాము. చూడండి, ఇట్లా చల్లగా అయిపోయినాక మనం చిన్నగా చికెన్ పీసెస్ లెక్క కట్ చేసేసుకోవాలి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. అన్నీ అట్లా రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా. దీంట్లో మనం మసాలాలు వేసుకుందాము. కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం ఉప్పు. మనం ఉడికేటప్పుడు వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం ఫుడ్ కలర్, కొంచెం కార్న్ఫ్లవర్, ఒక సగం చెక్క నిమ్మకాయ వేసుకొని కలిపేసుకోవాలి. వాటర్ మాత్రం వేసుకోవద్దు, ఇవే దీంతోనే కరెక్ట్గా సరిపోతుంది. తడిగా ఉంటుంది నిమ్మకాయ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మసాలాలన్నీ మంచిగా పట్టేటట్టు కలుపుకోవడమే. చూడండి, సేమ్ చికెన్ సిక్స్టీ ఫైవ్ లెక్కనే అనిపిస్తుంది కదా. మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి బాగా వేడైన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ మాత్రం బాగా వేడి కావాలి.
చూడండి, ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇంకా మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, క్రిస్పీనెస్ వస్తాయి. మళ్ళీ లోపలికించి కూడా ఉడకాలి కదా. ఒకసారి కలిపేసుకుందాము. సిమ్లో పెట్టుకుంటే మంచిగా క్రిస్పీనెస్ వస్తాయి, కరెక్ట్గా కాలుతాయి. సేమ్ చికెన్ సిక్స్టీ ఫైవ్ కనిపిస్తుంది కదా, చూడండి. తీసేసుకుందాము, మళ్ళీ ఒకసారి వేసుకుందాం. సేమ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా వదిలేసుకొని సిమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేదాకా కాల్చుకొని పైన కలర్ వస్తుంది, అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాము. ఇట్లా మీకు ఎన్ని అట్లా మీరు చేసేసుకోండి. చూడండి, ఇదైతే అయిపోయింది. తీసేసుకుందాము. చూడండి, వేడి వేడి మైదా పిండి చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.